హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా యాంటీ స్ట్రెస్గా, లోవర్ కొలెస్ట్రాల్గా, యాంటీ ఫ్యాటిగ్గానే కాకుండా వీర్యాన్ని బలంగా, బరువుగా, శక్తివంతంగా, చిక్కగా చేస్తూ శారీరక బలం, శక్తిని కలిగించే ఓక్రా వాటర్ని తయారు చేసుకునే విధానాన్ని చూపించడం జరుగుతుంది. OKRA water is equal to బెండి పని అంటారు. అంటే మనం బెండకాయలతోటి ఆ యొక్క వాటర్ని తయారు చేసుకొని తీసుకోవడం అన్నమాట. సో దీన్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు వీడియోలో చూస్తున్న విధంగా రోజు మీరు రాత్రి టైంలో ఒక 4 బెండకాయలను తీసుకొని బాగా కడిగి ఆ సైడ్లను తీసేసి మిగతా భాగాన్ని మీరు వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గ్లాసులో వేసి ఆ గ్లాసు నిండేంత వరకు మంచినీరు పోసి రాత్రంతా నానబెట్టి ప్రొద్దున ఆ బెండకాయలను తీసేసి ఆ వాటర్ని మాత్రమే త్రాగారంటే ఇది వీర్య వృద్ధిని, శరీర పుష్టిని పెంచే దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాదు, ఇందులో అధికంగా ఫైబర్ కలిగి ఉండడం వల్ల యాంటీ స్ట్రెస్గా, యాంటీ కొలెస్ట్రాల్గా, యాంటీ ఫ్యాటిగ్గానే కాకుండా ఇందులో ఉన్నటువంటి vitamin A, C, K, B, calcium, potassium, magnesium ఇవన్నీ కూడా బాడీలో పెయిన్స్ను రాకుండా మరియు రోగ నిరోధక శక్తిని పెంచేదిగా అద్భుతంగా పనిచేస్తుంది ఈ బెండకాయ నీళ్ళు అనేవి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.